జీ నైన్ టీవీకు స్వాగతం.
నిన్న ఉదయం తొమ్మిదింటికే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ప్రభంజనం వీస్తా ఉందనేది అర్థమైంది. వృద్ధులు మరియు మహిళలు అత్యధిక సంఖ్యలో పోలింగ్ బూతుల వద్ద బారుదీరడం, మరి ఆ ఈ క్రమం తప్పకుండా ప్రతి గంట కూడా ప్రతి గంట కూడా తమంతకు తాము స్వచ్ఛందంగా ఓటర్లు ఇళ్లలోంచి బయటకు వచ్చి ఓట్లు వేసుకుంటూ వెళ్ళడము, ఇవన్నీ గమనిస్తే ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు లేకపోతే మాకు అన్నం పెట్టే దిక్కు లేదు, మాకు పథకాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని స్వచ్ఛందంగా ఇళ్లలోంచి బయటకు వచ్చారు. మహిళలైతే తమ ఇంట్లో మగవాళ్ళు చెప్పినా వినే పరిస్థితిలో లేని పరిస్థితి కనపడుతుంది. ఒకవైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబంలోని మహిళలు కూడా ఓటేసి బయటకు వచ్చి ఫ్యాన్ అని సంకేతాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనము ఏ విధంగా అయితే జగనన్న ప్రభంజనం చూసినామో, రాష్ట్రాల్లో కూడా గతంలో కని విని ఎరగనటువంటి పెద్ద ఎత్తున ఓటర్లు ఎన్నికలో పాల్గొనడం, ఆ ఎత్తులన్నీ ప్రజలు చిత్తు చేసినారు. మహా అయితే మా మెజారిటీ ఒక పదివేలు తగ్గించుండొచ్చు, కానీ యాభై వేలు వస్తుంది అనుకున్న మెజారిటీ నలభై వేలు రావచ్చు, ముప్పై వేలకైతే తగ్గేటువంటి పరిస్థితి లేదు. గతంలో వచ్చిన మెజారిటీ కంటే తక్కువ వచ్చేటువంటి పరిస్థితే లేదు. నియోజకవర్గానికి సేవ చేశాం, జగనన్నకు సైనికుడిగా రాప్తాడుకు సేవకుడిగా పనిచేశాం. జగనన్న ప్రభంజనం మళ్ళా వీస్తాంది, సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా పోయింది, ప్రతి కుటుంబం సంతోషంగా ఉంది. రాబోయే ఐదేళ్ళు ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ముప్పై వేల ఉద్యోగాలు, ముప్పై వేల మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాలు ఏదైతే హామీ ఇచ్చినామో అవన్నీ నెరవేరుస్తాం. ఇమీడియట్గా ఆ ప్రయత్నాలు కూడా ఇమీడియట్గా మొదలు పెడతాం. అదేవిధంగా గార్మెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం కూడా ఇమీడియట్గా మనం ఏదైతే కోడ్ వల్ల ఆపడం జరిగిందో అది కూడా ఇమీడియట్గా మొదలు పెడతాం. అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ముందుగా ఈ జూన్ నాలుగులోపు మొత్తం అన్ని ప్లాన్ చేసుకుంటాం. ప్లాన్ చేసుకుని ఇమీడియట్గా కోడ్ తొలగిపోగానే ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. రాప్తాడు రూపురేఖలు మార్చేటువంటి క్రమంలో మేము మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ ఏ గ్రామాలకు వచ్చి ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నూటికి నూరు శాతం నెరవేర్చడానికి కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా రాప్తాడు ప్రజల గళము అసెంబ్లీలో వినిపించబోతున్నాం మరోసారి తెలియజేస్తున్నాం. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, పోలీసులకు, అధికారులకు, అనధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఆ జన్మాంతం రుణపడి ఉంటాను నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నిజాయితీగా పనిచేస్తాను. ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి మళ్ళీ కూడా రెండవ ఇన్నింగ్స్, సెకండ్ ఇన్నింగ్స్, మళ్ళీ రెండు మళ్ళీ ఇంకో ఇన్నింగ్స్ ప్రారంభించబోతున్నాను. Thank you.